అస్సలాము అలైకుం, welcome to my recipe seventy eight. ఇవాళ మన రెసిపీలో మేక దెబ్బ అండ్ లివర్ గ్రేవీ అయితే చూడబోతున్నాం. చాలా టేస్టీ, చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా తొందరగా కూడా అయిపోతుంది. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలాగ మేక దెబ్బ లివరు బాగా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసి తీసుకోవాలి. మేక దెబ్బ మీద చిన్న పొరలాగా ఉంటుంది, ఆ పొర తీసి మనం క్లీన్ చేసుకోవాలి. అప్పుడే కూర అయితే బాగుంటుంది. మీడియం సైజు ఉల్లిపాయ ఒక రెండు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. టమాటాలు ఒక మూడు ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి. కొత్తిమీర ఒక కట్ట ఇలా తీసుకొని క్లీన్ చేసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వచ్చి మిరియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి, మూడు టమాటాలు, ఒక కట్ట కొత్తిమీర ఇలా వేసుకొని ఫైన్గా ఆడించుకొని తీసుకోవాలి. వెలిగించేసిన తర్వాత స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఇలాగ ఆయిల్ వేయాలి. కట్ చేసిన ఉల్లిపాయలు, కరివేపాకు ఇవి రెండు వేసుకోవాలి. రెండు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన వెంటనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా పచ్చివాసన పోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న దెబ్బ అండ్ లివర్ రెండింటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టాలి. అప్పుడే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. నిమిషాలకి ఇలాగ మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసిన తర్వాత రెండు నిమిషాల తర్వాత మళ్ళీ చూడాలి. ఇప్పుడైతే చూసారా, వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి గరం మసాలా వేసుకోవాలి. మనం ముందుగా ఆడించుకున్న కొత్తిమీర మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. సరిపడ సాల్ట్ వేసుకోవాలి. సరిపడ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలకైతే మూత అయితే పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ చూడాలి. ఒకవేళ కారం సరిపోకపోతే మిరియాల పొడి అయితే వేసుకోవాలి. అయితే మిరియాల పొడి వేస్తున్నాను, కావాలంటే మీరు కారపొడి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని తీసుకోవాలి. డబ్బా లివర్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో వచ్చి పోషకాలు వచ్చి ఎక్కువ ఉంటుంది. అలాగే హెల్త్కి వచ్చి చాలా మంచిది. మీరు ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.